ఇప్పుడు ఇదంతా ఈ వాతావరణం ఇలా జరుగుతున్న టైంలో అసలు మిమ్మల్ని సినిమాల్లోకి ఎవరు లాగారండి ఇట్లా జాతీ వీళ్ళందరూ అనేవాళ్ళు టీవీలో రే నీ ఇది నీ ఫేస్ ఇది కాదు నువ్వు సినిమాలు ట్రై చేయవా సినిమాలు ట్రై చేయవాని సినిమాలు ట్రై చేయాలంటే మనకి ఏం సర్కిల్ ఉంది మనకి ఏముంది ఏముండేది కాదు ఆ టైంలో అంటే ప్రస్థానం ప్రస్థానం సినిమా దేవా కట్ట గారు వల్ల నేను గొల్లపాలెం అని మా ఊరు అవతల ప్రొడ్యూసర్స్ వాసు గారు వాసు మాస్టర్ గారు అని ఆయన ప్రొడ్యూసర్స్ అనమాట ఆ వల్లభు వాసు అని ఆయన మా ఊళ్ళు స్కూల్లో తెలుగులు ఇచ్చినారు మా ఓడు పెద్దోడు అంటే మహా ఇష్టం ఆయన ఇక్కడ మొత్తం ఇన్ఛార్జి వాళ్ళు అమెరికాలో ఉంటే ఈయన మొత్తం అన్ని చూసేది ఈయన గారు ఆయన చూసి అజయ్ ఘోష కూడా ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు వాళ్ళ ఇల్లు ఉంటే మాట్లాడి నన్ను పెట్టుకుని పిలిపించాడు పరిచేసి మా ఊరయ్యా ఏదైనా వేషం చూడదేవా అని అంటే అప్పుడు దాంట్లో గౌడ్ అని వేషం ఇచ్చాడు అది మంచి సినిమా బలి ఆడినట్టుగా అందరూ బాగా ఇది ఇవ్వడం అట్లా అది ఆ సినిమా ఒకటి దాని తర్వాత ఈకన మన ఈయన చంద్ర రాజమౌళి గారు నాన్నగారు విజేంద్ర విజేంద్ర చేస్తుంటే విలన్ కోసం చంద్రశేఖర్ ఆజాద్వ్న్నాడు అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారు తీసుకెళ్లి పరిచయం చేశారు రైటర్ ఇక ఆయన ఆయన ఒక ఒక వారం రోజులు నన్ను చేసి సినిమా చేశారు పూరి జగన్నాథ్ గారు అబ్బాయి హీరో అప్పట్లో ఏంది నేను సుప్రీత్ విలన్ లో అందులో ఓ పది రోజులు షూటింగ్ జరిగింది ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది ఆగిపోయింది అది ఎందుకు ఆగి ఆపేశారు ఆ దీంతో ఈ రాజన్నలో పిలిచి ఆయన వేషం ఇచ్చారు అదే నాగార్జున వాళ్ళు చేశారు రాజన్నలో వేషం ఇప్పించారు అనమాట అట్లా అట్లా చిన్న చిన్నగా చేసుకుంటూ మళ్ళా మామూలు సీరియల్ ఇట్లా ఇట్లా చేసుకుంటా వీళ్ళు ఏమంటారు నువ్వు సినిమాలు ట్రై చేసి సినిమాల తర్వాత బాబు నాకు గడవ గడవట్లేదు అన్నయన ఇదంటే ఆ టైంలో అండి పూరి జగన్నాథ్ గారు మీది జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి కోసం ఎదుగుతుంటే ఆ స్టాండ్ డైరెక్టర్లు చూసి వీళ్ళు మాట్లాడుకుని ఫోటోలు చూసినా పిలిపించేసి అప్పుడు కూడా వాళ్ళేనండి నిజంగా మిరాక్ అని చెప్పేసి ఒక రైటర్ ఉన్నాడు అతను అసలు దీనికంటే ముందు అసలు నన్ను సత్య టూకీ విలన్ గా తీసుకున్నారు సత్య టూకి సత్య టూకి ఓ పదిహేను రోజులు ఆడిషన్ చేసి మొత్తం విలన్ గా అని చెప్పేసి అబ్బో మామూలుగా నేను అక్కడ పరిచయం ఉన్నామంటే ఇల్లంతా మిరాక్ గారు అని ఒక రైటరు వీళ్ళంతా తీసుకుని మన రెండు రోజులు ఆగిన తర్వాత అబ్బాయి క్యాన్సిల్ చేసి ఉన్నాం కదా వరుణియము మీరు విలన్ అన్నారు అది అన్నారు వాళ్ళకి నేను వస్తానండి బాంబే నా డబ్బులు పెట్టుకుని వస్తానండి ఎట్ట అంటే అక్కడ వాళ్ళతో పోతున్నారు గురువుగారి బాస్ అని చెప్పారు అక్కడ ఈ మిరాక్ అనే అతను చిన్న సినిమా చేసుకున్నాడు అండి ఆ సినిమాలో నేను వీళ్ళనిగా చేశాను అది ఎడిటింగ్లో పూరి జగన్నాథ్ గారి అసోసియేటు జానీ అని చెప్పేసి ఒకరోడు ఇంకొక అతను చూశారు చూసి ఇతను ఎవరు బాగున్నాడు అతను అంటే బాస్ పెద్ద బాస్ సినిమాలు చేయాల్సింది గారి సినిమాలు చేయాల్సింది అంటే ఫోటోలు తీసి తీసుకెళ్ళారనమాట తీసుకెళ్ళి ఆయన చూపి పిలిపించండి అన్నాడు వెళ్ళాను వెళ్ళడంతోనే ఓకే మనం కలుద్దాం అని చెప్పేసి అప్పటికప్పుడు ఏదో జయించేసి ఇది చేశారు కథ కూడా చెప్పలేదు ఈ లోపల నా మా నాన్న చనిపోయాడు రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు ఏంది ఆయన కోమలో ఉన్నాడు నేను పోయేసి ఈ దీనికోసం వెయిటింగ్ అనమాట నాకు వేషం ఇస్తారా లేదా అని వచ్చాను ఆ రోజు ఫోన్ చేసి మీరే వెళ్ళిన కదస ఇది అయ్యారండి వచ్చి ఒకసారి వస్తే కథ చెప్తారు మీ కనగల్నే నేను మన చెవు దగ్గరికి వెళ్ళినా పెద్ద డైరెక్ట్ మంచి వేషం ఇస్తున్నాడు నిలబడగలుగుతాను అందరిని బాగా చూసుకుంటాను చెవులు చెవులు చెప్పి నేను అద్దెకుండి ఇంటి దగ్గరికి వచ్చాను ఆయన ఏంది ఇకను కథ చెప్పడానికి రమ్మన్న రోజు నేను వెళ్ళలేకపోయా ఇక్కడ రాకూడదు రాలేకపోయా సరే తర్వాత వెళ్తే ఇకను కబురు చెప్పారా మరిపోయారు ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మార్చి మార్చి అనుకుంటా మార్చిలో మార్చి ఇరవై రెండో తారీఖు అనుకుంటా వచ్చాను వచ్చి కథ చెప్తానంటే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళా అసే రేపు చెప్తుందామంటే రేపు నాంబే సంస్మరణ సభ పార్టీ వాళ్ళు చేస్తున్నాం అవునా వెళ్ళిపో పర్లేదు వెళ్ళి వెళ్ళాను అన్నాడు నాకు కథ తెలియదు షూటింగ్ కూర్చోనండి డైరెక్ట్గా డాక్ హౌస్కి ఏంటో తెలియదు కథ తెలియదు ఏం తెలియదు వెళ్ళి అన్నారు అది అన్నారు డ్రెస్ వేసారు అన్నీ అదే అని చెప్పేసి ఒక్క ఐదు నిమిషాలు నిజంగా పూరి గారు కథ మొత్తం చెప్పాడు అండి క్యారెక్టర్ చెప్పాడు చూస్తావు సినీ పేపర్ అన్నాడు చూశాను చేద్దామా అన్నాడు చేసేద్దాం ఊరకు చూస్తారు కావాలనుకున్నా టక్క చేయగలిగి ఓకే ఓకే అన్నాడు పూరి ఏమైంది కొరకు చూద్దామని చెప్పేసి ఓకే అంటే మానిటరింగ్ కాదు ఓకే అయిపోయింది ఓకే అయిపోయింది ఇక అక్కడి నుంచి కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడి ఉంటే నేను ఇట్లా చేసిన తర్వాత ఆ మానిటర్ చూడడానికి అక్కడికి వచ్చా వస్తా వస్తా పూరి గారు అన్నది ఎరగదిస్తున్నాడు వెళ్ళినాం అని ఆ మాట అన్నాడండి అంబా కళ్యాణ్ గారు అయితే డే బాగా చేసుకోండు ఫ్యూచర్ ఉంటుంది అని భుజం తట్టి కళ్యాణ్ గారు దాని తర్వాత పూరి గారు వెళ్ళినని మంచి పేరు వచ్చింది మరి సరిగా ఆడి ఆడకపోయినా ఒక ముద్ర అయితే పడింది పూరి క్యాంప్ అదే అదే పాపులర్ అయిపోయింది ఇకనో అక్కడి నుంచి ఇకనో అందరు కూడా పూలు చేయటం వీళ్ళందరూ చెబుతుంటే నాగబాబు గారు అయితే మన పూరి గారితో మంచి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేవరా అని చెప్పేసి అన్నారని నేను రూమ్లో అన్నం అనుకుంటున్నాను ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు అని అన్నాడు పూరి గారు ఊళ్ళు రూమ్లో అన్నం అనుకుంటున్నాను ఇప్పుడే మంచి కాంప్లిమెంట్ చెప్పాడు నాగబాబు గారు నీకు మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు ఎయిర్పోర్ట్ లో కెలిసానని థ్యాంక్స్ అయ్యా అని చెప్పాను ఇక అందరు చదవటంతో నడి అమ్మ అమ్మాయి కష్టాలు తీరిపోతే తిరిగిపోతాయి ఎక్కిశామరా బాబు అనుకున్నాం సంవత్సరం దాకా ఊరు జ్యోతిలక్ష్మి జ్యోతి లక్ష్మి వచ్చాక చందరికి ఊరు పిలవట్లేదు నీ అని ఆయనయితే ఏం ఏం చేయాల నాకు అర్థం కాస్కి వెళ్తామా ఇక మళ్ళీ పోతే సీరియల్స్ పోతేనే అశోక రావు పడక్కడే ఎక్కవు సినిమా వచ్చింది నువ్వు డ్రామాకు నువ్వు మళ్ళా అని అన్నారు నాకు ఇబ్బంది అయిపోతుంది అసలు మామూలుగా గడవాలి కదా రోజు గడవాలి నెల గడవాలి ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఆ టైంలో మళ్ళా పూరి గారి దగ్గరికి వెళ్ళి ఎవరినన్న కొంచెం చెప్పండి అడుగుదాం పూర్తిరోజుకి వెళ్ళి ఏం పర్లేదు ఫ్యూచర్ ఉంటుంది నీకు ఏం కాదు ఇక నుంచి నేను చూసి క్యారెక్టర్లు రాసుకుంటారు అని చెప్పాడు బా ఆయన చెప్పినట్టు అక్కనే ఆయన అట్లా ప్రయాణం బిగినిందండి ఆయన